యెహెజ్కేలు గ్రంథము 4వ అధ్యాయం 12వ వాక్యాన్ని చదువుదాం.
యవల అప్పములు చేసి వారు చూచుచుండగా దానిని మనుషుల మలములతో
యవల అప్పములు చేసి వారు చూచుచుండగా దానిని మనుష్య మలముతో కాల్చి భుజింపవలను. ఎవరికి చెప్తున్నాడండి ఈ మాట? యెహెజ్కేలు ప్రవక్తతో చెప్తున్నాడు. దేంతో తినాలంటండి యవలప్పలు? మనిషి యొక్క మలముతో తినాలి. ఎందుకు అలా చెప్తున్నాడు? కింద చదవండి.
నేను వారిని తోలివేయు జనము
నేను వారిని తోలువేయు జనములలో ఇజ్రాయేలీలు ఈ ప్రకారము అపవిత్రమైన ఆహారము భుజింతురని యెహోవా నాకు సెలవిచ్చెను.
ఇశ్రాయేలు ఈ ప్రకారం యెహోవా నాకు అందుకు,
ఎందుకు దీన్ని నేను నీకు తెలియజేస్తున్నానంటే, ఇశ్రాయేలీలు ఏ విధంగా అపవిత్రపరచబడతారో నేను తోలివేసే దేశాలలో ఇశ్రాయేలీలు ఏ విధంగా తమ జీవితాలను అపవిత్రపరుచుకుంటారో, వారి జీవితం ఎలా ఉండబోతుందనే విషయాన్ని వారు తెలుసుకోవడం కోసం యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడు ఏమంటున్నాడంటే, యవల అప్పాలను మనిషి యొక్క మలంతో భుజించాలి. అయితే యెహెజ్కేలు అంటున్నాడు 14వ వాక్యం, అందుకు అయ్యో ప్రభువా యెహోవా,
అయ్యో ప్రభువా యెహోవా, నేనెన్నడూను అపవిత్రత నొందిన వాడను కాను,
నేను ఎన్నడను
అపవిత్రత నొందిన వాడను
అపవిత్రత నొందిన వాడిని కాను, బాల్యము నుండి నేటి వరకు చచ్చిన దానినైనను మృగము చీల్చిన దానినైనను నేను తినిన వాడిని కాను,
బాల్యము నుండి నేటి వరకు చచ్చిన దానినైనను మృగమును చీల్చిన దానిని నేను తినిన వాడిని కాను. నిషిద్ధమైన మాంసము నా నోట ఎన్నడూ పడలేదే.
నిషిద్ధమైన మాంసమును నా నోట ఎన్నడూను పడవలేదని నేను అనగా, ఆయన చూడుము, మనుష్య మలమునకు మారుగా నీకు గోమలము నేను నిర్ణయించి ఉన్నాను.
ఆయన మనుష్య మలములను నీకు
నువ్వు భయపడవలసిన పని లేదు, ఇది వారికి సూచనగా ఉండటకు మాత్రమే నేను నీకు చెప్తున్నాను. ఇది నీకు సూచనగా ఉండడానికి మాత్రమే నేను చెప్తున్నాను. కానీ వారు ఏ విధంగా అపవిత్రత పొందుతారనే దానికి సూచనగా ఈ విధంగా జరగబోతుందని తెలియజేయాలని దేవుడు చెప్పాడు. నా ప్రియమైన వారులారా, వారి యొక్క అపవిత్రత ఎంత భయంకరంగా ఉన్నదో ఒకసారి మనం ఆలోచించండి. మనుష్య మలముతో ఎవరైనా రొట్టెలు తినడం మనం ఎన్నడైనా చూస్తామా? కానీ ఇజ్రాయేలీలు అంత భయంకరమైన అపవిత్రమైన స్థితిలో ఉంటారని దేవుడు తెలియచేయట కోసం దాని విషయం ఎవరితో మాట్లాడుతున్నాడండి? యెహెజ్కేలు ప్రవక్తతో మాట్లాడుతున్నాడు.